ప్రజాస్వామ్యంలో ప్రజల కంటే బలమైన శక్తి ఏదీ లేదని మాజీ ఉపరాష్ట్రపతి ముప్పవరపు వెంకయ్యనాయుడు అన్నారు. నెల్లూరుకు చెందిన ప్రజానాయకుడు, స్వాతంత్ర సమరయోధుడు శ్రీ వంగల్లు కోదండరామిరెడ్డి జీవిత విశేషాలతో రూపొందించిన పుస్తక ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వెంకయ్యనాయుడు విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన పుస్తకాన్ని ఆవిష్కరించారు. ముందుగా కోదండరామిరెడ్డి చిత్రపటానికి నివాళులర్పించారు. ఈ సందర్భంగా శ్రీ కోదండరామిరెడ్డి విగ్రహ ఏర్పాటు, కనుపూరు కాలువకు వారి పేరు దిశగా చొరవ తీసుకునే ప్రయత్నం చేస్తానని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే సివి శేషారెడ్డి, కోదండరామిరెడ్డి కుటుంబ సభ్యులు, పెద్ద సంఖ్యలో ప్రజలు హాజరయ్యారు. అనంతరం వెంకయ్యనాయుడు సభను ఉద్దేశించి మాట్లాడారు.
సంస్కృతాంధ్ర భాషల్లో ఆయన శిష్యుడు కావడం, తద్వారా మాకు పరిచయం, ఇద్దరం కూడా కలిసి కొంతకాలం బుచ్చిరెడ్డిపాళెంలో చదువుకున్నాం. ఆ సాన్నిహిత్యం కూడా మా మధ్యలో ఉండింది. ఏదేమైనా ఈ పుస్తకం ఇవాళ వెలుగులోకి వచ్చింది. ఆ పుస్తకం విడుదల పేరుతో ఇవాళ కార్యక్రమాన్ని మన వాళ్ళు నిర్వహించారు కుటుంబ సభ్యులు. నేను ఆ కుటుంబ సభ్యులందరినీ అభినందిస్తున్నా. ఎందుకంటే చాలా తక్కువ సమయంలో ఉన్న విషయాన్ని సేకరించి చాలా చక్కగా మనకు ఆ ప్రజెంటేషన్ ఏర్పాటు చేశారు. దానివల్ల చాలామందికి తెలవని వాళ్ళకు కూడా అనేక విషయాలు వారి జీవితాన్ని గురించి తెలిసింది. అలాగే పిల్లల చేత నాకెంతో ఇష్టమైన యొక్క తెలుగు భాష గురించి, తెలుగు తల్లి గురించి మంచి కార్యక్రమం ఏర్పాటు చేశారు. తర్వాత అలాగే వారి గుణగణాల గురించి, వారి జీవితంలో ఉండే 9 ముఖ్యమైన గుణగణాలు ఏవైతున్నాయో వాటిని విస్తృతంగా తెలియజెప్పేందుకు చక్కగా ఒక మంచి పిల్లల చేత ఒక డిస్ప్లే కూడా ఏర్పాటు చేశారు. దానికి కూడా నేను కుటుంబ సభ్యులందరినీ అభినందిస్తున్నాను. ముందు ముందుగా ఇంకా రాబోయే రోజుల్లో మరింత పరిశోధన జరిపి వారి మనవడు మిగతా వాళ్ళందరూ కూడా ఉన్నారు కాబట్టి వారి మీద ఇంకొక విస్తృతమైన యొక్క పుస్తకాన్ని తీసుకొస్తే అది బాగుంటుందని కూడా నాకు అనిపిస్తుంది. ఇకపోతే వారి గుర్తుగా మనం ఏమైనా చేద్దామని కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు కోరారు. నేనేమైందంటే వారు కోరే టయానికి నేను ప్రభుత్వంలో కానీ లేకపోతే రాజ్యాంగ పదవుల్లో కానీ లేను. అందువల్ల నెల్లూరు వచ్చినప్పుడు మన ఇతర మిత్రులతో కూడా మాట్లాడి ఏం చేయగలం ఆలోచించి చూద్దాం, నిర్ణయిద్దామమ్మా అని చెప్పాను వాళ్ళ కుటుంబ సభ్యులకి. వాళ్ళు ఏదో కొన్ని సూచనలు చేశారు. ఇవాళ ఇక్కడికి వచ్చిన తర్వాత మనం మిగతా మిత్రులు కూడా వస్తారు, వాళ్ళతో కూడా మాట్లాడదాం, మంత్రి అందరూ ఉంటారు అనుకున్నాను నేను. కానీ ఎన్నికల హడావడి వలన వాళ్ళు రాలేకపోయినట్టుగా ఉంది, పార్లమెంట్ సభ్యులు అలాగే మంత్రి వీళ్ళందరూ కూడా. బట్ ఏదేమైనా ఇప్పుడు మేము మాట్లాడుకున్న తర్వాత ఇందాక ఉన్న వాటిలో వచ్చిన రెండు సూచనలు, ఒకటి ఆయన విగ్రహాన్ని ఏదైనా ప్రముఖమైన స్థలంలో ఏర్పాటు చేయడం ఎట్లుందో దానికి తప్పనిసరిగా నా వంతు సహకారం కూడా అందిస్తానని చెప్పిన సందర్భంగా మనం చేస్తున్నా. రెండవది, ఇతరత్ర అడ్డంకులు లేకపోతే కనుపూరు కాలువ ఆ రోజుల్లో ఆయన దానికోసం ప్రయత్నం చేశారు కాబట్టి ఆయన మొదటి కృషి వలన ఈ ప్రాజెక్టు రూపురేఖలు దిద్దుకుంది. మా అందరికి కూడా, మా ప్రాంతాలకు కూడా వాస్తవంగా చెప్పాలంటే పంట తప్పనిసరిగా పండే పరిస్థితి వచ్చిందంటే కనుపూరు కాలువ వల్లనే వచ్చింది. ఆ పెన్నా నీరు సోమశిల ప్రాజెక్టులో నిల్వ చేసి దాన్ని మళ్ళా కిందకి తీసుకొచ్చి సంగం బ్యారేజ్ దగ్గర నుంచి కనుపూరు కెనాల్ పేరుతో ఇటు, కావలి కెనాల్ పేరుతో ఆ పైన నుంచి రెండు కాలువలు ఏర్పాటు చేయడం వలన ఈ రెండు మెట్ట ప్రాంతాలు కొంత ఇవాళ స్వామి బువ్వ ఉదయగిరి అంటుండేవాళ్ళు. నేను ఎమ్మెల్యే కాకముందు, అయ్యా మాకు స్వామి బువ్వ పెట్టాను, నాకు అర్థమయ్యేది కాదు మొదట స్వామి బువ్వ అంటే ఏంటని. అంటే అంతకుముందు రాగి సంగటి, సద్ద సంగటి, జొన్న సంగటి ఎక్కువగా తినేవాళ్ళు, ఆరిగెలు అన్నం. అలాంటిది ఒక పంట పండితే కనీసం మాకు అన్నం అంటే స్వామి బువ్వ తినే అవకాశం వస్తుందని చెప్పని పాత రోజుల్లో మాడుకునేవాళ్ళు. అలాంటి దానికి అవకాశం కల్పించినట్టు యొక్క శ్రీ కోదండరామిరెడ్డి గారి పేరు ఆ కనుపూరు కెనాలకి పెడితే బాగుంటుందని ఒక సూచన వచ్చింది. శ్రీ చంద్రమోహన్ రెడ్డి గారు కూడా, శేషారెడ్డి గారు అందరూ కలిసి ఇతర మిత్రులతో కూడా మాట్లాడి ఆ విషయంలో చొరవ తీసుకుంటామని సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. వారు మనం నిజంగా చరిత్ర విస్మరించజాలని, చరిత్ర గుర్తు పెట్టుకోవాల్సిన యొక్క ఒక ప్రజానాయకుడు శ్రీ వంగర కోదండరామిరెడ్డి గారు. ఆయన జీవిత విశేషాలను కొత్త తరానికి తెలియజేయాల్సిన అవసరం ఎంతో కూడా ఉంది. దానికోసం అని చెప్పని మరింత ప్రయత్నం కూడా జరగాల్సిన అవసరం ఉంది. ఈ స్వాతంత్ర సమరయోధులు, తొలితరం ప్రజానాయకులు, ప్రజా సంక్షేమంగా తమ పరమావధిగా భావించిన మహనీయులందరి యొక్క స్మృతికి నేను నివాళులు అర్పిస్తూ ఉన్నాను. శ్రీ వంగర కోదండరామిరెడ్డి గారు ఆయన హయాంలో పనిచేసిన ఆ రాజకీయాలు వేరు, ఇప్పుడుండే రాజకీయాలు వేరు. నేను చెప్పగానే ఈ పుస్తకం రావడం, ఆ తర్వాత వారి మీద అభిమానంతో మీరందరూ ఈరోజు నాకు మొదట్లో సమావేశం పెడుతున్నప్పుడు కూడా అనుమానంగా ఉండింది. జనాన్ని సమీకరణ నేను ఇక్కడ ఉండడం లేదు, నేను ఉండుంటే ఆ పరిస్థితి వేరు, నేను ఎప్పుడో వస్తాను, వచ్చే రోజుకి జన సమీకరణ ఇవన్నీ కూడా సాధ్యం అవుతుందా లేదు. కానీ నాకు సుభాష్ గారు చెప్పారు, మేము వెళ్ళి మా బంధువులు అందరూ ఉన్నారు, అందరితో మాట్లాడతామని. వారి ఆహ్వానాన్ని మన్నించి మీరందరూ కూడా ఈ సమావేశానికి విచ్చేసినందుకు మీ అందరికీ కూడా నేను హృదయపూర్వక యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కోదండరామిరెడ్డి గారు విలువలతో కూడిన రాజకీయాలు నడిపాడు. ఆయన జీవిత విశేషాల గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇందాక విస్తృతంగా చంద్రమోహన్ రెడ్డి గారు, అలాగే శేషారెడ్డి గారు, అంతకుముందు మాస్టర్ రామచంద్ర ప్రసాద్ గారు పుస్తకంలో నుంచి చక్కగా మనకు అన్ని చదివి వినిపించారు. అంతకుముందు మీరు ఆ యొక్క ప్రజెంటేషన్లో కూడా గమనించారు. వారు విలువలతో కూడిన రాజకీయాలు నడిపారు. ఇవాళ విలువలు కుదవవుతున్నాయి. అలాంటి విలువలతో కూడిన రాజకీయ నాయకులను గుర్తుపెట్టుకోవాల్సి ఉంది. వారి జీవితాన్ని గురించి యువతరం కూడా తెలుసుకోవాల్సి ఉంది. దాంతోపాటు ఆ రోజుల్లో 20వ శతాబ్దంలో తొలినాళ్ళలో మహనీయుడు గాంధీజీ బాటలో స్వరాజ్య ఉద్యమంలో ఆయన ముందుకు నడిచాడు. ఉప్పు సత్యాగ్రహంతో సహా అనేక ఉద్యమాల్లో పాల్గొని జైలు శిక్ష అనుభవించాడు. ఆ రోజుల్లో నెల్లూరులో ఈ స్వరాజ్య ఉద్యమంలో మొదట్లో చెప్పుకోవాల్సిన పేరు ప్రముఖంగా పొణకా కనకమ్మ గారు, శ్రీమతి పొణకా కనకమ్మ గారు. ఈ కస్తూర్బా విద్యాలయం స్థాపన కూడా ప్రధాన కారకురాలు ఆమె. మొదట్లో వారు జాతీయ స్థాయిలో వారితో పాటు మన డాక్టర్ బెజవాడ గోపాలరెడ్డి గారు ప్రముఖ పాత్ర వహించారు. ఆ తర్వాత రాజకీయాల్లో వాళ్ళు అనేక రకాలైన బాధ్యతలు నిర్వర్తించారు. ఆ తర్వాత స్థాయిలో నెల్లూరు ఘనతను చాటి సంక్షేమమే, ప్రజల యొక్క సంక్షేమమే పరమావధిగా పనిచేసిన నాయకుల్లో చెప్పుకోదగిన పేరు శ్రీ వంగల్లు కోదండరామిరెడ్డి గారు. పెద్దలు బెజవాడ రామచంద్రారెడ్డి గారు, ఇంకో పక్క సిద్ధాంతాలు వేరైనా పుచ్చలపల్లి సుందరయ్య గారు, అక్కడి నుంచి తర్వాత వెన్నెలకంటి రాఘవయ్య గారు, అదేవిధంగా ఇంకా అనేక మంది స్వాతంత్ర సమర యోధులు లేదా ప్రజాజీవనంలో ప్రముఖ పాత్ర వహించిన వాళ్ళు నెల్లూరు ప్రజాజీవనంలో ఉన్నారు. ఈ తోటపల్లి గూడూరు లాంటి యొక్క గ్రామంలో పుట్టి పంచాయతీ అధ్యక్షుడిగా ఉండి రాష్ట్ర భూమి తనఖా బ్యాంక్ అధ్యక్షుడి స్థాయి వరకు ఆయన స్వయం కృషితో ఎదిగారు. అలాగే యువతను కూడా ఆయన రాజకీయాల వైపు ప్రోత్సహించాడు. ఈ యొక్క వ్యక్తి సత్యాగ్రహంలో పాల్గొన్న ఆయన 1940లో జైలు శిక్ష అనుభవించారని మనం ఇందాక చూసాం. 450 మందికి అప్పుడే జైలు శిక్ష విధించారని చెప్పారంటే ఆ రోజుల్లో ఈ ప్రాంతంలో ఉద్యమం ఎంత ఉధృతంగా ఉండేదో మనం తెలుసుకోవచ్చు. 4 పదులు కూడా నిండని వయసులో క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొని అరెస్టు కావడం, అలాగే ప్రజా జీవితంలో పెనవేసుకున్న తన జీవితాన్నంతా దానికోసం గడపడం అవుతుందో అది ముఖ్యంగా మనం గర్వపడాల్సిన విషయం. ఆ తర్వాత ఇంకా ముఖ్యమైనది ఏంటంటే 1950లో ఆయన ప్రొవిజనల్ పార్లమెంటు ఆ రోజు ఆయన ఎన్నికయ్యారు. ఆ సమయంలో జమీన్ రైతు సంపాదకులుగా ఉన్న శ్రీ నెల్లూరు రామానాయుడు గారు, వెంకటరామానాయుడు గారు, సీనియర్ కాంగ్రెస్ నాయకుడు వెన్నెలకంటి రాఘవయ్య గారు ఏర్పాటు చేసిన అభినందన సభ అవుతుందో అది నెల్లూరు చరిత్రలో ఒక చరిత్రాత్మక ఘట్టంగా నిలిచిపోతుందని చెప్పి నేను భావిస్తున్నాను. దిగ్గజాల వంటి పార్లమెంట్ సభ్యులు శ్రీ మోటూరు సత్యనారాయణ, శ్రీమతి దుర్గాబాయమ్మ దేశ్ముఖ్, శ్రీ అల్లాడి కృష్ణస్వామి అయ్యర్, శ్రీ సి సుబ్రహ్మణ్యం, ఆచార్య ఎన్జి రంగా గారు, శ్రీ దామోదరం సంజీవయ్య వంటి వారి సరసన కోదండరామిరెడ్డి గారు ఆ రోజుల్లో పనిచేసే అవకాశం ఆయనకి లభించింది. ఆ రోజుల్లో ఆయన ప్రజల మనిషిగా పేరు తెచ్చుకున్నారు. సమస్యల పరిష్కారానికి ఆయన ఆరోగ్యాన్ని కూడా సైతం లెక్క చేయకుండా దానికోసం తన శక్తి వంచన లేకుండా కృషి చేశారు. కోదండరామపురం అని ఆయన పేరిట ఒక ఊరికి నామకరణం చేసినంతగా వారి ప్రజాభిమానం సంపాదించుకున్నారు. తోటపల్లి గూడూరు ప్రజలు పెద్ద ఆయనని ఆయన ప్రేమగా పిలుచుకునే కోదండరామిరెడ్డి గారు సొంత ధనాన్ని వెచ్చించి అనేక ప్రజా ప్రయోజన కార్యక్రమాలను చేపట్టారు. మరి వారి తరహా కార్యదక్షత, పట్టుదల, నిరంతర కృషిపరుడు కావడం రాజకీయ నాయకులకు ఇవి అత్యంత ఆదర్శప్రాయమైనవి. వారు చూపిన విలువలు, పట్టుదల, కృషి ఇవైతున్నాయో మనం ఆ కార్యదక్షత నేటి యువతరం అలవాటు చేసుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. నేటి యువతరం మనం చూస్తున్నాం, రాజకీయాలు తప్పుదారిన పోతున్నాయి, విలువలు పూర్తిగా నశించిపోతున్నాయి, సాంప్రదాయాలు సంస్కారం కూడా తగ్గిపోతుంది, వ్యక్తిగత దూషణలతో రాజకీయాలు పెరిగిపోయాయి. ఒకరి పట్ల ఒకరు శత్రుత్వం పెంచుకుంటున్నారు. రాజకీయాలు నేను ఎప్పుడు చెప్తుంటాను, రాజకీయంలో ఒకరికి మరొకరం ప్రత్యర్థులమే కానీ శత్రువులం కాదు. We are only rivals, we are not enemies అనే విషయాన్ని రాజకీయ నాయకులు గుర్తుపెట్టుకోవాల్సి ఉంది. తన జీవితంలో వాటిని ఆచరించాల్సిన అవసరం ఎంతో ఉంది. నీ మార్గాన్ని నువ్వు ఎన్నుకున్నావు, నా మార్గాన్ని నేను ఎన్నుకున్నా, ఆయన మార్గాన్ని ఆయన ఎన్నుకున్నాడు. అందరూ కూడా ఉద్దేశం.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం.